అప్పల నర్స గెలవడం అంటే, ఎర్ర జెండా గెలవడం అంటే ఉద్యమాలు చేసేవాళ్ళు గెలవడం. అప్పల నర్స గెలవడం అంటే మనందరి తరఫున నిలబడే మనిషి కాబట్టి ఆయన గెలిస్తే మనందరమే గెలిచినట్టే. అందుగురించే అప్పల నర్స గురించి మనం చెప్పాల్సింది అంటే గత పాతికేళ్ళ నుండి ఆయన ఏం పార్టీలు మారలేదు. పార్టీలు మార మారాడా? మారలేదు. ఇప్పుడు కొత్తపల్లి గీత కానీ లేదు, ఇప్పుడు ఎమ్మెల్యే ఇక్కడ పోటీ చేస్తున్న రాజారావు గారు మన ఎస్ఎఫ్ఐ క్లాసులు నేనే నేను వెళ్ళి ఆయన తీసుకెళ్లి కూర్చోబెట్టిన మనిషిని నేను. ఆయన గురించి బిఎస్పీలో వెళ్ళాడు, బిఎస్పీ తర్వాత తెలుగుదేశంకి వెళ్ళాడు, తెలుగుదేశం తర్వాత ఇప్పుడు జనసేనకి వెళ్ళాడు, జనసేన తర్వాత ఇప్పుడు బీజేపీకి వచ్చాడు. ఇన్ని పార్టీలు మారిన వాళ్ళు మంచోళ్ళు అంటామా చెడ్డోళ్ళు అంటామా? ఇప్పుడు కొత్తపల్లి గీత ఉంది, అంతకుముందు దేనిలో ఉండేది? వైసీపీలో ఉండేది. తర్వాత ఎక్కడికి వెళ్ళింది? బీజేపీకి వెళ్ళింది. వీళ్ళు ఇలాంటి మన బ్యాంకులు ఉన్నాయి కదా, బ్యాంకుల దగ్గర నుండి నాలుగు వేల ఐదు వందల కోట్ల రూపాయలు తినేసిన వాళ్ళు. తినేసిన వాళ్ళు దొంగలు ఎవరైనా మన గురించి చేస్తారా? చేయరు. కాబట్టి దొంగలు వాళ్ళు. కాబట్టి అలాంటి వాళ్ళు. కాబట్టి పార్టీలు మార్చేవాడు మన అప్పల నర్స కాదు, బ్యాంకులు లూటీ చేసేవాడు మన అప్పల నర్స కాదు, మాట్లాడేవాడు, పోట్లాడేవాడు, ప్రాణం ఇచ్చేవాడు ఈ ఏజెన్సీలు ఎవరైనా ఉంటే అది ఎర్రజెండా అప్పల నర్స అనే వాతావరణం మనం తీసుకురావాలి.
For watching. ఎప్పటికప్పుడు తాజా సమాచారం కోసం Alluri local news subscribe చేయండి.